ఇందిరమ్మ ఇండ్ల జాబితాలో తన పేరు రాలేదని సెల్ టవర్ ఎక్కి హల్చల్ చేసిన యువకుడు. ఈ ఘటన సిద్దిపేట జిల్లాలో చోటు చేసుకుంది. దుబ్బాక మున్సిపాలిటీ పరిధిలో లచ్చపేట గ్రామంలో గ్రామసభ కార్యక్రమాన్ని అధికారులు నిర్వహించారు. గ్రామ సభలో ఇందిరమ్మ ఇళ్ల జాబితాకు చెందిన పేర్లను చదివి వినిపించారు. తన పేరు అర్హుల జాబితాలో రాలేదని మామిళ్ల రాజు అనే యువకుడు మనస్తాపానికి గురై ఇళ్ల జాబితాలో తన పేరు వచ్చేలా చూడాలంటూ సెల్ టవర్ ఎక్కి హల్చల్ చేశాడు. వెంటనే మంత్రి కొండా సురేఖ తనకు హామీ ఇస్తేనే సెల్ టవర్ దిగుతానని తేల్చి చెప్పాడు. విషయం తెలుసుకున్న స్థానికులు సెల్ టవర్ దిగాలని, తనకు ఇందిరమ్మ ఇండ్లలో ఇల్లు వచ్చే విధంగా చూస్తామని తెలిపినప్పటికీ రాజు సెల్ టవర్ నుండి రాకపోవడంతో గ్రామంలో ఉత్కంఠ వాతావరణం నెలకొంది. చివరకు municipal commissioner Ramesh Kumar, S I Gangaraju హామీతో సెల్ టవర్ నుండి కిందకి దిగిన యువకుడు.
నువ్వు చెప్పే ఎక్కిద్దాం పేరని.
కమిషనర్ కమిషనర్ వచ్చినాక చెప్తాం. లేదు, అలా లేదు.
మొబైల్ నెంబర్ చెప్పు.
చెప్తే ఇప్పటికే దాన్ని పోదంతా.
రాజు దిగు, చేయకు.
అరే పిలుస్తాను చెప్తున్నా సార్. సార్ ఎవరైతే శాంక్షన్ ఇస్తాడో ఆ పీడీనే పిలుస్తా అని చెప్తున్నా నేను.
సార్ పీడీని కూడా పిలుస్తాను ఇట్రా హామీ ఇచ్చినప్పుడు దిగాలరా.
ఇప్పుడు ఆయనదే కాదు, ఇంకొక ఆయన కూడా అన్నాడు. ఇంకొక ఆయన కూడా అన్నాడు.
నేను తీసుకోవద్దా ఇద్దరా?
పది సార్లు అయిపోయినా ఏమని హండ్రెడ్ పర్సెంట్ ఎలిజిబుల్ పర్సన్స్ నేను ఇప్పిస్తా అని చెప్పిన.
మొన్ననే అది వేసిండు, వేసిరు స్టంట్లు వేసిరు వానికి వాడి దానికి.
ఇప్పుడు కూడా చెప్తున్నా, పది రోజులు సమయం ఉంది, నిన్ననే దరఖాస్తు కాదా గ్రామ సభల. ఇప్పుడు ఆయన ఒక్కడే కాదు కదన్నా.
మెల్లె మెల్లె దిగురా.
మెల్లది మెల్లది ఏమో ఓడిస్తారా?
నేను ఆల్రెడీ ప్రస్తుతానికి చెప్పిన.
నేను ఫోన్ చేస్తాను.
నీ- నీది ఏ రేషన్ కార్డు ఉంది పేరు?
మాకు రేషన్ కార్డులో లేదు.
ఎండ కూడా పేరు లేదా?
రాజన్న కాడ ఏమో టీఎస్ బండి ఏమో ఉంది.
రేషన్ కార్డే లేదు. మేము అప్లికేషన్ పెట్టినాం కానీ రాలేదు సార్. ఇప్పుడు సిక్స్ ఇయర్స్ నుంచి
ప్రవీణ్ అన్నకి తెలుసుండాలి.
అరే పదో దాంట్లో ఉండాలి కదా.
కడి చేస్తేనే అప్లై చేస్తున్నాం.
అరే కట్టేటప్పుడు రేషన్ కార్డు అని రావాలి కదా.
అది కారు ఉన్నదని రాలేదు అప్పుడు. త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ అట.
ఇప్పుడు కూడా సేమ్ రీజన్.
అదే ఉంది, అది అప్డేట్ కాలే.
నువ్వు ఒకటి నీ ఆధార్ కార్డు, మీ భార్యది, మీ పిల్లలది, నీది ఆధార్ కార్డులు ఇవి. మళ్ళా ఈ మీ అమ్మది రేషన్ కార్డు జిరాక్స్ పెట్టు. పెట్టి ఒక అప్లికేషన్ క్లియర్గా రాయి. ఏమని, యాక్చువల్గా నాకు ఇంట్లో గతంలో కారు ఉండే, కారు నేను అమ్మే ఇక నీదా వేరే వాళ్ళ నాకు సంబంధం లేదు, కారు లేదు ప్రస్తుతం నా దగ్గర, నాకు ఒక గుంట భూమి లేదు, ఏం లేదు. ఆ ఇల్లు ఏదైతే ఉందో మేము ముగ్గురు అన్నదమ్ములం, మా అమ్మ మా తమ్ముడు ఒక దగ్గర ఉంటాడు, నాది నేను ఉంటున్నా అని చెప్పి ఒక అప్లికేషన్ సపరేట్ క్లియర్గా రాయి. రాసి
సార్ ఇంకొకటి రెండు పొయ్యిలు ఉన్నాయి సార్ వేరు మీకు పర్సనల్గా జనరల్గా చెప్తున్నా.
ఏ ఇగో పర్సనల్ యాక్చువల్గా చూస్తే అర్థమైపోయింది.
లోపల చూడండి ఒక్కసారి, మీరు ఒక్కసారి పోయి రండి, మీకు అర్థమవుతుంది కదా క్లారిటీగా.
ఇద్దరు అన్నదమ్ములు ఆ ముసలామె ఉన్నది, ఇద్దరు ఇద్దరు కొడుకున్నప్పుడు ఇవ్వాలి.
వేరు వేరే ఉంటారు సార్, వాళ్ళు వేరు వేరే ఉంటారు.
రీజన్ ఏం చెప్పాను?
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.